అందులో భాగంగా రేపు పెద్ద ఎత్తున రైతుల పండుగ అని మహబూబ్ నగర్లో పెద్ద సభ పెట్టుకున్నాము. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మీ అందరికీ తెలుసు, మా ఆది నాయకుడు రాహుల్ గాంధీ గారితో రుణమాఫీ చేస్తామని వరంగల్లో మాట ఇచ్చినాము. అందులో భాగంగానే ఎంత కష్టం ఉన్నా, ఎంత ఇబ్బందులైనా రేవంత్ అన్న కూడా రైతులకు మేలు చేయాలన్న ఆలోచనతో రుణమాఫీ పెట్టిండు. కానీ దాన్ని మేము అనుకున్నంత సక్సెస్ చేయకుండా అపోజిషన్ వాళ్ళు ఎన్నో అడ్డంకులు సృష్టించినా కానీ అవన్నీ అధిగమిస్తూ ఇవాళ ఎవరికైతే రానోళ్ళు ఉన్నారో, కొందరు ఎంప్లాయీస్ కానీ, లేకపోతే కొందరు రేషన్ కార్డు లేకనో, లేకపోతే ఇంకేమన్నా ఇబ్బందులు ఉన్న వాళ్ళందరికీ కూడా ఇంటింటికి పోయి ఎవరికైతే రాలేదో వాళ్ళందరూ ఇండివిజువల్గా అగ్రికల్చర్ ఆఫీసర్లు ఎంక్వైరీ చేసి ఎవరైతే కరెక్ట్ ఉన్నారో వాళ్ళందరికీ ఇవాళ అమౌంట్ పడుతున్నది. అంటే ప్రభుత్వం చిత్తశుద్ధితోని రైతులందరికీ రుణమాఫీ చేయాలనే భాగంగా ఇప్పటిదాకా చేసుకొని వస్తుంది. దీని తర్వాత కూడా ఇంకా 2 లక్షల కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళు కట్టేది రేపు ఇవాళ మా ముఖ్యమంత్రి గారు రేపు అనౌన్స్ చేస్తారు. వాళ్ళు ఎప్పుడు మిగిలిన ఇప్పుడు ఆయనకు రైతుకు 5 లక్షలు ఉంటుంది, మేము 2 లక్షలు ఇస్తాం, ఆయన 3 లక్షలు ఎప్పుడు కడతాడో అప్పుడు మొత్తానికి మాఫీ అవుతుంది. కానీ ఒక్కోసారి మేము 2 లక్షలు ఇస్తాం, ఆయన 10,000 మిగిలినా కానీ అది అట్లనే ఉంటే రుణమాఫీకి అర్థం ఉండదు అనే ఆలోచనతో ఇన్ని రోజులు వేయలేదు. ఇవాళ రేపు మా ముఖ్యమంత్రి అనౌన్స్ చేస్తున్నారు. అందుకోసమే ఈ రైతు పండుగను రేపు మహబూబ్నగర్లో జరిగేదాన్ని ప్రతి ఒక్క రైతులందరూ కూడా అందులో పాల్గొంటే అక్కడ నిన్నటి నుంచే రైతులకు కావాల్సిన సబ్సిడీ ఏమేమి ఇస్తున్నాము, ఇంప్లిమెంట్సే కానీ, వేరే ఫర్టిలైజర్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, సీడ్స్ కానీ ఎక్కడెక్కడ నుంచి వస్తే రైతులు బాగుపడతారని నిన్నటి నుంచే అక్కడ కార్యక్రమాలు స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే నిన్న కూడా మమ్మల్ని పిలిచినట్టు మేము పోలేకపోయినా, మాకు గాంధీ భవన్లో వేరే మీటింగ్ ఉంటే ఒక 150 స్టాళ్ళు పెట్టి రైతులకు సబ్సిడీ దేంట్లో ఎక్కువ వస్తుంది, లేకపోతే వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏడుంటుంది అని అన్ని, అంటే గొర్రెలు సాదుకుంటే ఎంత లాభం వస్తుంది, గొర్రెల బ్రీడ్ ఏడ దొరుకుతుంది, లేకపోతే విత్తనాలు ఎక్కడ మంచిగా ఉంటాయి, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవాళ మహబూబ్ నగర్లో జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా రేపు కూడా పొద్దున పోయి ఇవన్నీ రైతులు పోతే వాళ్ళకి దాని మీద సబ్జెక్ట్ కానీ నాలెడ్జ్ కానీ రేపు రాబోయే కాలంలో ఎక్కడైనా దేనికి ఎంత నష్టం అయితే ఆ నష్టం ఏ విధంగా పూడ్చుకోవాలనేది కూడా అధికారులు అందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ విధంగా రేపు రైతు పండుగ మహబూబ్నగర్లో ఉంది. మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియాల్సిన అవసరం ఉంది. తెలిస్తే దాంతో రైతులందరూ కూడా బాగుపడతారు. ఈ విధంగా రేపు రైతుల పండుగను ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేయాలి. ఇక్కడి నుంచి కూడా అఫీషియల్గా కూడా మండల్కు ఒక బస్ పెట్టారు. అన్అఫీషియల్గా మేము కూడా ఎక్కడో అక్కడ కార్యకర్తలను కానీ రైతులను కానీ పెద్ద ఎత్తున తీసుకొని పోయి ఆ సభను విజయవంతం చేయడానికి మా ప్రయత్నం కూడా మేము చేస్తున్నాం. అందుకోసమే మీ ద్వారా ఇంకా కూడా ఇప్పటికి కూడా ఎవరికన్నా ఆ ఇందిరమ్మ కమిటీ ద్వారానే ఇండ్లు సెలెక్షన్ చేస్తారు. ఇప్పుడు మాకు మొత్తం 3500 ఇండ్లు ఇస్తున్నారు. అందులో మేము డిసైడ్ చేసుకుంటాం, శివులకి ఎంత ఇవ్వాలి, బయ్యారంకి ఎంత ఇవ్వాలి, రాయారంకి ఎంత ఇవ్వాలి అని డిసైడ్ చేసుకుంటాం. ఆ డిసైడ్ చేసిన దగ్గర ఈ ఇందిరమ్మ కమిటీ వాళ్ళే అక్కడున్న సెక్రటరీతో కలిపి ఎవరు బీదోళ్ళు ఉంటారు, ఎవరికైతే ఇస్తే బాగుంటుంది ఇల్లు అని వాళ్ళు సెలెక్ట్ చేసి మాకు లిస్ట్ ఇస్తారు. అట్లా ఈ విధంగా మన గజ్వేల్ కూడా అన్ని ప్రాంతాలతో ఇది కూడా అభివృద్ధి చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాము. ఆ రెండు కూడా మీకు కాపీలు ఇస్తాం. ఇది ఎన్ఆర్ఈజిఎస్ కానీ ఇందిరమ్మ కమిటీ కానీ ఆ ఊర్లో ఎవరెవరు, ఎందుకంటే మహిళా గ్రూపుల ద్వారానే ఇస్తున్నాం. అలా ఇద్దరు మహిళా గ్రూపులు ఒక నాయకుడు ఉంటారు, ఒక కమిటీ లాగా చేసి అట్లా
మున్సిపాలిటీ మీద.
మా రేవంత్ అన్న పట్టించుకొని కాంగ్రెస్ ప్రభుత్వంలో గజ్వేల్లో ఆ జరిగే అభివృద్ధిలో భాగంగా ఇవి కూడా జరగాలి అనే ఆలోచనతో ఇవన్నీ చేస్తున్నాం. అందులో భాగంగా మా యాదన్న రాసినట్టు మా తెలుగు ఎమ్మెల్సీ ఉన్నారు.
ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ సైడ్ పెట్టు.
మరి వాళ్ళు ఏం చేస్తున్నారో ఏం చేయాలో మీరన్నా వాళ్ళకి చెప్పాలి.
ఏదో మీ ద్వారా.
ఏం పట్టించుకుంటలేరు వాళ్ళు ఎమ్మెల్సీ.
ఇంకా అన్నిటికన్నా మీరు ఒకటి రాసేటప్పుడు మీరు కూడా గమనించాలి. ఇప్పుడు మన ఓపెన్గా మన కొండ పోచమ్మది అది కమిటీ కాదు, రినోవేషన్ కమిటీ అని వేసుకుంటారు. అప్లై చేసుకుంటారు 10 మంది. ఇప్పుడు మా నాచారం కమిటీ ఇప్పుడు పడ్డదే, 7th దాకా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మీరు కూడా పెట్టుకుంటారు. నేను పెట్టుకోలేదనుకో, వాళ్ళు పెట్టుకున్న దాంట్లో ఎవరికో ఇద్దరికి ఇస్తారు. వాళ్ళు 12 మంది అప్లై చేసుకున్నారు. ఏది నా కొండపోచమ్మ, వాళ్ళందరూ దొంగలు లంగలు తీసేస్తే నలుగురు మిగిలిరు. వాళ్ళ కేసులు ఉన్నాయట, ఆ నలుగురికి ఇచ్చిర్రు. 8 మంది దొంగలు లంగలు వాళ్ళ మీద కేసులు ఉండే పక్కకు పడేసిర్రు. దానికి వందో నడుస్తుంది అంటారు. ఇప్పుడు ఇందిరమ్మ కమిటీ చూడు, మొత్తానికి మొత్తం మేము ఇచ్చినే వచ్చింది. ఇప్పుడు ఫండ్స్ చూడు, ఏదున్నా నేను ఇచ్చిందే వస్తుంది. నా మీద పెత్తనం రేవంత్ అన్నది కూడా ఉండదు. పార్టీ డిసిషన్. ఆడ ఓడిపోయిన ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ రాహుల్ గాంధీ చెప్తాడు. ఎన్ఆర్ఈజిఎస్ నుంచి మండల్కు 1 కోటి రూపాయలు వచ్చింది. అంటే ఇప్పుడు ఇచ్చి కూడా అప్పుడు మేము ఒక 10 నెలలు అయిపోయింది. మరి ఈసారి కూడా నిన్ననే మనకు మళ్ళీ ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ మండల్కు 1 కోటి రూపాయలు ఎన్ఆర్ఈజిఎస్లో శాంక్షన్స్ అయ్యాయి. ప్రతి ఒక్క మండలం మున్సిపాలిటీలకు తప్ప మనకున్న 9 మండలాల మీకు కావాలంటే ఇప్పుడే జిరాక్స్ పోయారు. ఏ ఊరికి 5 లక్షలు వచ్చినాయి, ఏ ఊరికి గ్రామ పంచాయతీ బిల్డింగ్ వచ్చింది, ఏ ఊరికి అంగన్వాడీ బిల్డింగ్ వచ్చింది అనేది కూడా మీకు అందరికీ జిరాక్స్ కాపీస్ కూడా ఇస్తాం.
మొత్తం 9 కోట్ల
ఎందుకంటే ఈ విధంగా అభివృద్ధి చేసుకున్న మన ఆలోచించాలి. అదేవిధంగా మీకు కూడా తెలుసు, ఎన్ఆర్ఈజిఎస్ 9 మండలాలు, 9 మండలాలకు ఆల్మోస్ట్ 9 కోట్లు అట్లా 10, 5, 10 లక్షలు ఎక్కువ తక్కువ ప్రతి ఒక్క మండలానికి.
9 కోట్లు. 9 మండలాలు, 9 కోట్లు.
అంటే పోయినసారి కూడా వచ్చినాయి, ఈసారి కూడా వచ్చింది. అదేవిధంగా పోయినసారి కూడా మనకు ఒక 10 లక్షల ఎస్డిఎఫ్ కూడా వచ్చింది. అవి అంటే 8-9 నెలలు అయిపోయింది.
మండలానికి.
ఆ మండలానికి కాదు, కాన్స్టిట్యున్సీకి 10 కోట్లు.
10 కోట్లు. 10 కోట్లు.
10 కోట్లు అప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ముందు చిన్న చిన్న అవసరాలు ఉంటాయని కూడా అప్పుడు కూడా ఇచ్చిండ్రు. ఇది మూడో విడత అన్నట్టు. మొదటిసారి ఎన్ఆర్ఈజిఎస్ మీద ఒక్కొక్క కోటి రూపాయలు ఇచ్చారు. తర్వాత ఎస్డిఎఫ్ మొత్తం గజ్వేల్ కాన్స్టిట్యున్సీకి 10 కోట్లు ఇచ్చారు. తర్వాత ఇప్పుడు కాన్స్టిట్యున్సీకి, మండలానికి కోటి రూపాయలు, సీసీ రోడ్స్ 60 లక్షలు.
ఎస్డిఎఫ్ ఎప్పుడు ఇచ్చిరా? ఎస్డిఎఫ్ ఎప్పుడు ఇచ్చారు?
ఎస్డిఎఫ్ ఎంపీ ఎలక్షన్స్ కన్నా ముందు 1 మంత్ ముందు ఇచ్చారు. 10 కోట్లు ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి. మొత్తం 119 కాన్స్టిట్యున్సీలలో సీఎం గారిది ఆయన ఎంతో కానీ మా అందరికి కూడా గెలిచిన ఎమ్మెల్యేలకు 10 కోట్లు ఇచ్చారు, ఓడిపోయిన ఎమ్మెల్యేలకు 10 కోట్లు ఇచ్చారు. ఇప్పుడు కూడా మన ఎన్ఆర్ఈజిఎస్ కింద మండలికి 1 కోటి రూపాయలు ఇచ్చారు. ఈ విధంగా అభివృద్ధి కూడా చేసుకుంటూ పోవాలనే ఆలోచనతో ఇవన్నీ ఇస్తూ, మళ్ళీ అదేవిధంగా ఇందిరమ్మ కూడా మాకున్నది. అట్లీస్ట్ ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చేయలేనిది ఆయన ఎమ్మెల్యే ఉండగా మా ముఖ్యమంత్రి వచ్చి వాళ్ళకి న్యాయం చేసే విధంగా మా ప్రయత్నం ఉంటుంది. వారంలో వస్తాడు, నెలలో వస్తాడో, ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ అన్న డబ్బులు పెట్టాడు. ఎందుకంటే ఆయన కూడా అక్కడ సమస్య ఆడికి వచ్చిండు, పోయిండు, వాళ్ళ కష్టాలు చూసిండు, కొంచెమన్నా చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. అట్లా రేవంత్ అన్న ఆధ్వర్యంలోనే, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే ఆ డబుల్ బెడ్రూమ్లో కూడా న్యాయం చేస్తాం. ఇక్కడ కూడా మీరు కూడా ఇప్పుడు మొన్న ఐడియా ఇచ్చిన వాళ్ళు అది కూడా తెలుసుకొని ఎంతవరకు మంచిగా అయితే తప్పక మేము ఇప్పుడు మీ ఐడియాలు ఇస్తానంటే కేసీఆర్ వినకపో, మీరు ఎవ్వరైనా మీ ఐడియాలు మంచిగా చెప్పొచ్చు, మేము ప్రయత్నం చేస్తాం.
ఐడియాలు ఎక్కడ వాళ్ళకి ఎంట్రీ లేదు, వాళ్ళకి ఎంట్రీ లేదు.
అదే అదే అట్లా ఓకే, అట్లే చేద్దాం. జర ఫోన్లో చెప్పొచ్చు, మెసేజ్ పెట్టవచ్చు అట్లా కూడా. ఓకే ఓకే, తప్పక. సురేంద్ర రావాలి, నువ్వు రావాలి. ఇగో యాదవ్ ఒక్కడే వస్తాడు, ఆయన చెప్పింది నేను వినాలి.
మీ చొరవ తీసుకుని ఆ రింగ్ రోడ్ మనం పోతున్న రింగ్ రోడ్ ఒక్కటి కంప్లీట్ చేయాలి.
అంత అవసరమా?
ఆడిటోరియం.
ఆడిటోరియమే. ఆయన వస్తున్నది అద్దాలు పగిలితే అద్దాలు తుడిచిరు, మళ్ళీ కొత్త అద్దాలు వేసి లోపల పైన పటారం లోన లోటారం కట్టెలు తీయలేదు.
కట్టలు చేయలేదు నా లోపల.
నేను అనేది అట్లా మనం ఆ ఆడిటోరియం కట్టాం, ఇప్పుడు నాకు ఉంచుకున్న దానికి నేను తాజ్మహల్ కట్టాం.